పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అదేవిధంగా నాతో పాటు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొంటున్న స్టేషన్ GHANPUR నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. స్టేషన్ GHANPUR నియోజకవర్గానికి సంబంధించినంత వరకు విద్యుత్ సరఫరాలో ఏ రకమైన అంతరాయం కానీ, లో వోల్టేజ్ సమస్య కానీ ఉండకూడదనే ఉద్దేశంతోనే ఎక్కడెక్కడైతే లో వోల్టేజ్ సమస్య ఉందో ఆ లో వోల్టేజ్ సమస్య ఉన్న ప్రాంతాలను గుర్తించి అక్కడ అదనంగా సబ్స్టేషన్ల నిర్మాణానికి ప్రతిపాదనలు పెట్టాం. ప్రతిపాదనలకు సంబంధించి శాంక్షన్స్ కూడా గుర్తుండి ఉంటుంది. ఈరోజు one thirty two by thirty three K V substation ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో ఆరు కోట్ల రూపాయలతోని ఆ one thirty two by thirty three K V substation నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ సబ్స్టేషన్ నిర్మాణానికి కూడా భూమిని కొనుగోలు చేసి ఎన్పిడిసిఎల్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నియోజకవర్గ కేంద్రంలో one thirty two by thirty three K V substation ఉండడం వలన విద్యుత్ సరఫరా చాలా వరకు మెరుగుపడ్డది. లో వోల్టేజ్ సమస్య కూడా పరిష్కారమైంది. అదేవిధంగా కొత్తగా జిల్లాలు ఏర్పడిన తర్వాత స్టేషన్ GHANPur నియోజకవర్గ కేంద్రము రెవెన్యూ డివిజన్గా మారిన తర్వాత ఎన్పిడిసిఎల్ కూడా స్టేషన్ ఘన్పూర్లో డివిజనల్ ఆఫీస్ కేంద్రంగా ఇక్కడ ఒక డిఈని కూడా, ఇంతకుముందు ఏడీఈ మాత్రమే ఉండేది, ఇప్పుడు డిఈ ఆఫీస్ను కూడా స్టేషన్ ఘన్పూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. డిఈ ఆఫీస్ అయితే మంజూరైంది కానీ డిఈ ఆఫీస్కు భవనం లేదు. ఆ విషయాన్ని ఎన్పిడిసిఎల్ దృష్టికి తీసుకొచ్చినప్పుడు, సిఎండి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారు ప్రస్తుతం ఉన్న one thirty two by thirty three K V substation ప్రాంగణంలో డిఈ ఆఫీస్ నిర్మాణానికి ఒక కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఏ ఏ ప్రాంతాల్లోనైతే లో వోల్టేజ్ సమస్య ఉందో ఆ ప్రాంతాల్లో కొత్తగా సబ్స్టేషన్లు మంజూరైనాయి. చిల్పూర్ మండలంలో కొండాపూర్ విలేజ్లో thirty three by eleven K V substation మంజూరైంది. అదేవిధంగా జఫర్గఢ్ మండలంలో సాగరం కేంద్రంగా thirty three by eleven K V substation మంజూరైంది. ఇంకోటి రఘునాథ్పల్లి మండలంలో కుర్చపల్లి కేంద్రంగా thirty three by eleven K V substation మంజూరైంది. అంటే కొత్తగా మూడు సబ్స్టేషన్లు మంజూరైనాయి. ఒక డిఈ ఆఫీస్ భవనానికి కూడా నిధులు మంజూరైనాయి. మొత్తంగా ఎనిమిది కోట్ల రూపాయలు డిఈ ఆఫీస్ నిర్మాణానికి, కొత్తగా మూడు సబ్స్టేషన్ల నిర్మాణానికి ఎనిమిది కోట్ల రూపాయలు ఎన్పిడిసిఎల్ మంజూరు చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. త్వరలోనే త్వరలోనే వీటికి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఇంకా ఇది కాకుండా రాయగూడెంలో, ధర్మసాగర్ మండలం రాయగూడెంలో thirty three by eleven substation K thirty three by eleven K V substation నిర్మాణం పూర్తి అయింది. అది ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నది. దాన్ని కూడా కమిషన్ చేయవలసిన అవసరం ఉన్నది. ఆ రకంగా ఈ మధ్యకాలంలోనే ఈ వన్ ఇయర్ లోపట్లోనే మనము నాలుగు సబ్స్టేషన్లు అదనంగా తెచ్చుకున్నాం. విద్యుత్ సరఫరా మెరుగుపరచడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా మన జనగామ జిల్లాలో two twenty by one thirty two K V substation కూడా ఒకటి కొత్తగా నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్నారు. అది స్టేషన్ GHANPUR నియోజకవర్గంలోనా లేదా పాలకుర్తి నియోజకవర్గంలో ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ దొరికితే అక్కడ అక్కడ అది నిర్మాణం చేయాలనే ఆలోచనతోనే ఎన్పిడిఎస్ ఎన్పిడిసిఎల్ వాళ్ళు ఉన్నారు. ఆ టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ నిర్మాణం కొరకు కూడా నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా మనకు ఎస్డిఎఫ్ కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్టేషన్ GHANPUR నియోజకవర్గానికి ఒక పది కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఆ పది కోట్ల రూపాయల్లో కొన్ని సీసీ రోడ్స్కు, కొన్ని డ్రైన్స్కు, కొన్ని స్కూల్స్కు, కొన్ని వాటర్ స్కీమ్స్ కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. మంజూరు ఇచ్చిన తర్వాత దాదాపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి నియోజకవర్గానికి ఎస్డిఎఫ్ కింద ఒక పది కోట్ల రూపాయల నిధులు మంజూరు ఇచ్చారు. ఆ పది కోట్ల నిధులను వేరియస్ వర్క్స్ కొరకు ప్రతిపాదించి శాంక్షన్ ప్రొసీడింగ్స్ కూడా తీసుకున్నారు. దాంట్లో చాలా వరకు పనులు ఇంతవరకు ప్రారంభం కాలేదు. దాదాపు ఐదారు కోట్ల రూపాయల విలువైన పనులు ఇంతవరకు ఇంకా స్టార్టే కాలేదు. మంజూరు ఇచ్చి దాదాపు ఆరు నెలలు దాటిపోయింది. ఆరు నెలలు దాటిపోయిన తర్వాత కూడా చాలా వరకు పనులు మంజూరు కాలేదు. కనీసం అగ్రిమెంట్స్ కూడా చేసుకోలేదు. చాలా పనులకు అగ్రిమెంట్స్ కూడా చేసుకోలేదు. ఏ పనులకైతే అగ్రిమెంట్స్ కాలేదో, ఏ పనులైతే ప్రారంభం కాలేదో అందులో కొన్నింటిని క్యాన్సిల్ చేయవలసిన పరిస్థితి వచ్చింది, ఎవరు ముందుకు రాకపోతే. దాన్ని దాన్ని మాడిఫై చేస్తూ ఎక్కడైతే డిమాండ్స్ ఉన్నాయో, ఎక్కడైతే కమ్యూనిటీ హాల్స్ అడుగుతున్నారో వాళ్ళకు దాదాపు కోటి రూపాయల విలువైన ఒక పది కమ్యూనిటీ హాల్స్, ఒక్కొక్క కమ్యూనిటీ హాల్కు పది లక్షల రూపాయల చొప్పున నియోజకవర్గంలో పది గ్రామాలకు మనము కమ్యూనిటీ హాల్స్ నగన రూపాయలతో పది గ్రామాలలో ఒక్కొక్క కమ్యూనిటీ హాల్కు పది లక్షల రూపాయల చొప్పున అదనంగా కొత్తగా మంజూరు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా పెద్దపెండ్యాల గ్రామంలో మెయిన్ రోడ్డు వైడనింగ్ చేయడానికి, సీసీ రోడ్డు వేయడానికి కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలు మంజూరు వచ్చింది.
జీడబ్ల్యూఎంసీ నుంచి ఒక కోటి రూపాయలు అదనంగా ఫండ్స్ వచ్చినాయి. అంటే మన కార్పొరేషన్ నుంచి కానీ, లేదా కుడా నుంచి కానీ, ఎస్డిఎఫ్ నుంచి కానీ, లేకుంటే ఇతర సోర్సెస్ నుంచి ఎక్కడి నుంచి వీలైతే అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు జనగామ జిల్లాకు మెటీరియల్ కాంపోనెంట్ కింద ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ కూడా వచ్చాయి. హన్మకొండ జిల్లాకు పద్దెనిమిది కోట్లు, జనగామ జిల్లాకు పదిహేను కోట్ల రూపాయల వరకు ఎన్ఆర్ఈజిఎస్ కింద శాంక్షన్స్ వచ్చాయి. ఈ రెండు జిల్లాల పరిధిలో స్టేషన్ GHANPUR నియోజకవర్గం ఉన్నది. దాని నుంచి కూడా ఒక పది కోట్ల రూపాయల వరకు మనం గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కానీ, అంగన్వాడీలు కానీ, సీసీ రోడ్స్ కానీ పెట్టుకునే అవకాశం ఉన్నది. దానికి కూడా ఈరోజు ప్రతిపాదన తయారు చేస్తున్నాం. అదొక పది కోట్ల రూపాయలు మనం గ్రామాలలో, ప్రధానంగా గ్రామాలలో సీసీ రోడ్లు చేసుకునే అవకాశం ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొత్తంగా ఎన్ఆర్ఈజీసీ ఎన్ఆర్ఈజిఎస్ కింద ఒక పది కోట్ల రూపాయలు, కూడా నుంచి కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలు, అదేవిధంగా ఎస్డిఎఫ్ నుంచి ఒక కోటి రూపాయలు, కార్పొరేషన్ నుంచి ఒక ఎనభై లక్షల రూపాయలు, ఎలక్ట్రిసిటీ ఎన్పిడిసిఎల్ నుంచి దాదాపుగా ఒక నాలుగు కోట్ల రూపాయలు. ఈరోజు దాదాపు పదిహేడు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన పనులకు మనం శాంక్షన్స్ తెచ్చుకున్నాం. అవి మీ ద్వారా నియోజకవర్గ ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక ప్రధానంగా ప్రతిరోజు కూడా ప్రతిరోజు ధాన్యం కొనుగోలు జరగడం లేదు. ధాన్యం కొనుగోలు జరిగినా రైతులకు సరి అయిన సమయంలో నిధులు జమ కావడం లేదు. సన్నాలు అమ్ముకున్న వాళ్లకు బోనస్ ఇంతవరకు చెల్లించలేదని నానా రకాలుగా ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులు ఎవరైనా, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ జనగామ జిల్లా కనుక వస్తే జనగామ జిల్లాలో ఎన్ని వేల మంది రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేశాం, అందులో సన్నాలు ఎన్ని మెట్రిక్ టన్నులు కొన్నాం, దొడ్డు ఎన్ని మెట్రిక్ టన్నులు కొన్నాం, ఎంతమంది రైతులకు అమ్మిన వాళ్ళకి ఇప్పటికే డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అయింది, అదేవిధంగా సన్నాలు అమ్మిన వాళ్ళకి ఎంతమందికి బోనస్ కూడా జమ అయిందో చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక వరంగల్ జిల్లాలోనే నాకున్న సమాచారం మేరకు మన జనగామ జిల్లాలో మన జనగామ జిల్లాలో ఇప్పటికే దాదాపు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేస్తే ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ అయినాయి. అదేవిధంగా సన్నాలకు సంబంధించి కూడా దాదాపు వెయ్యి మంది రైతులకు ఇప్పటికే బోనస్ కూడా చెల్లించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి దగ్గర, సివిల్ సప్లైస్ వాళ్ళ దగ్గర, అగ్రికల్చర్ అధికారుల దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఏమైనా అనుమానం ఉంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ ఇప్పటి వరకు ఇరవై మూడు లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పంట రుణాలను మాఫీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి గింజ కొనడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ సన్నాలకు బోనస్లు చెల్లిస్తూ ఉంటే కూడా మరి దిక్కుదోచని పరిస్థితిలో దివాలా కోరు రాజకీయాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నది ఇది సరైనది కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హరీష్ రావు గారు మాటి మాటకి మాటి మాటకి ఒక మాట అంటున్నారు, బోనస్ బోగస్ అయింది అని అంటున్నారు. బోనస్ అనేది సార్థకమైంది, బోనస్ అనేది నిజమైంది. సన్నాలు అమ్ముకుంటున్న రైతులకు బోనస్ అనేది వాళ్ళ అకౌంట్లో జమ అవుతున్నది. అది మీరు జనగామ జిల్లా నుంచి వివరాలు సేకరించి సమాచారం కూడా తీసుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా హరీష్ రావును నేను కోరుతున్నాను. బోనస్ బోగ బోనస్ అనేది బోగస్ కాలేదు, బోనస్ అనేది నిజమైంది. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది చేస్తున్నది అనే విషయాన్ని కూడా దయచేసి రైతులు అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ అడుగడుగున రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నది, రైతులను గందరగోళానికి గురి చేసే ప్రయత్నం చేస్తున్నది. ఇలాంటి దివాళాకోరు రాజకీయాలు మానుకోవాలని, రాష్ట్ర ప్రగతిలో, రాష్ట్ర అభివృద్ధిలో, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే సంక్షేమ కార్యక్రమాలలో మీ భాగస్వామ్యం ఉండాలని, మీ సూచన ఉండాలని చెప్పి నేను ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అనునిత్యము ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఎన్నికలు వచ్చే అవకాశం కూడా లేదు. చివరి సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి హడావిడి చేస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చు. కానీ మొదటి సంవత్సరంలోనే ప్రతిపక్షాల హడావిడి చేస్తున్నాయి అంటే ఏదో జరగబోతున్నది, ఏదో కాబోతున్నది అనే విధంగా హడావిడి చేస్తున్నదంటే ఎంత అక్కస్తోని వాళ్ళు ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అధికారాన్ని పోగొట్టుకొని కక్కలేక మింగలేక ఏ రకంగా వ్యవహరిస్తున్నారో, ఏ రకంగా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారో ప్రజలు గమనించాలని నేను కోరుతున్నా. నేను ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో మీరు భాగస్వాములు కండి. ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు ఎవరికి ఓటేయాలని, ఎవరు బాగా పనిచేస్తారని ప్రజలు నిర్ణయిస్తారు, అప్పుడు తేల్చుకుందాం. ఇప్పుడే తొందరపాటు అవసరం లేదు, అనవసరమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దు, అయోమయానికి ప్రజలను గురి చేయొద్దు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటి కూడా ఒకటొకటే నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నది. ఆర్థిక వెసులుబాటు చూసుకుంటూ, సర్దుబాటు చేసుకుంటూ హామీలన్నీ అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటున్నాయి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఐదు సంవత్సరాలు పాలించడానికి అధికారం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఎవరికి ఏ రకమైన అనుమానాలు అవసరం లేదు, ఆశపడవద్దు. బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల మధ్యకు వెళ్తుంది, ప్రజా సమస్యలు పరిష్కరిస్తుంది, ప్రజల ఆశీర్వాదం పొందుతుంది. ఎవరికి కూడా ఏ రకమైన ఆశలు అవసరం లేదు, ఆశలు పెట్టుకుని ఆగం కావద్దు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీమతి ప్రియాంక గాంధీ గారు కేరళ రాష్ట్రం వయనాడు నుండి నాలుగు లక్షల పైచీలకు మెజారిటీతో గెలుపొందారు. మేమందరం కూడా వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేశానికి వారి అవసరం ఉన్నది. గాంధీ వారసురాలుగా, ఇందిరాగాంధీ వారసురాలుగా దేశానికి వారి అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ గారికి తోడుగా ప్రియాంక గాంధీ గారు కూడా ప్రజల మధ్యన ఉండటానికి ఒక చక్కటి అవకాశం వచ్చింది. తప్పకుండా ప్రియాంక గాంధీ రాక, ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రియాంక గాంధీ రాక కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నూతన ఉత్సాహాన్ని ఇస్తుందని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. చాలా మీరు జనరలైజ్ చేసి చెప్పడం కాకుండా తేమ శాతము పదిహేడుకు లోప లోపల ఉండి రెండు కిలోల కన్నా ఎక్కువ తీసుకునే సంఘటనలు ఉంటే తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాను. నాకు తెలిసి నాకు ఈరో ఈరోజు వరకు ఎక్కడి నుంచి ఏ రకమైన కాంప్లైంట్ రాలేదు. ఒకవేళ కాంప్లైంట్ వస్తే తప్పకుండా స్పందిస్తాం. రైతులకు అండగా ఉండే ప్రభుత్వం ఇది, రైతు ప్రభుత్వం ఇది, రైతు సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వం. రైతులు దోపిడీకి గురవుతూ ఉంటే చూస్తూ ఊరుకోమనేది ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఫలితాలు మీరు అందరూ చూశారు కదా, మహారాష్ట్రలో ఒక రకమైన ఫలితాలు వచ్చాయి, జార్ఖండ్లో ఇంకో రకమైన ఫలితాలు వచ్చాయి. ఫలితాలను ఎవరైనా స్వాగతించవలసిందే, ప్రజా తీర్పును గౌరవించవలసిందే.